అంటారు కదా, ఈ సన్సెట్కి ముందు వచ్చే ఇరవై నాలుగు నిమిషాల కాలం ట్వంటీ ఫోర్ మినిట్స్ని ప్రదోష కాలం అంటారు. దీన్నే సంధ్యాకాలం అంటారు. ఆ సమయంలో ఎవరైనా మనసులో కోరిక కోరుకుంటే వెంటనే తొందరలోనే నెరవేరుతుంది. ఆ సమయంలో ఎవరినైనా తిట్టామనుకోండి, ఆ తిట్టు కూడా జరుగుతుంది. అందుకే ఎవరిని కూడా ఆ ప్రదోష కాలంలో, సంధ్యాకాలంలో తిట్టకూడదు, చెడు మాట్లాడకూడదు, శాపనార్థాలు పెట్టకూడదు. అంటే జరిగి తీరుతుంది. అందుకే ఆ సమయంలో కోరికలు కోరుకోండి. ఆ సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అందుకే మనం ఏదైనా కోరిక కోరుకుంటే తథాస్తు అంటారు. ఈ తథాస్తు దేవతలు ఎవరంటే సూర్య భగవానుడికి ఆయన భార్య అయినటువంటి సంజ్ఞాదేవికి పుట్టిన వాళ్ళే తథాస్తు దేవతలు. ఈ తథాస్తు దేవతలు ఎప్పుడూ కూడా ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథం పట్టుకొని ఇంకొక చెయ్యి అభయముద్రలో బంగారు రథంలో తిరుగుతూ ఉంటారు. ఈ తథాస్తు దేవతల చేతిలో ఒక